ప్రభు నామమునకు స్తోత్రములు. SRK channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనం చెల్లిస్తున్నాను. ఈరోజు ప్రకటన గ్రంథంలో తెలుపబడిన ఐదో పాత్ర ఉగ్రతను గురించి మనం తెలుసుకోబోతున్నాము. ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం 10, 11 వచనంలో దీని గురించి వ్రాయబడి ఉన్నది. ఐదో దూత తన పాత్రను క్రూర మృగం యొక్క సింహాసనం మీద కృమ్మరించగా దాని రాజ్యమంతయు చీకటి కమ్మెను. మనుషులు తమకు కలిగిన వేదనలను బట్టి నాలుకలు కరుచుకొనిరి. తమకు కలిగిన వేదనలను బట్టి పుండ్లను బట్టి వారు పరలోకమందున దేవుని దూషించిరి గాని తమ క్రియలను బట్టి వారు మారు మనసు పొందిన వారు కారు అని ఇక్కడ వ్రాయబడి ఉంది. జ్ఞాపకం చేసుకోండి, బహు ధ్యానపూర్వకంగా ఉండగలిగినట్లయితేనే ఈ యొక్క వాక్యం మనకి అర్థమవుతుంది. కారణం ఏంటంటే అంత్యక్రీస్తు యొక్క సింహాసనము ఇక్కడ కదిలింపబడబోతుంది. దీనిని బట్టి ఈ వాక్యం ధ్యానించే విషయంలో, ఈ వాక్యం వినే విషయంలో దుష్టుడు పలు విధములైన అభ్యంతరములను కలిగిస్తాడు. ఈ వాక్యమును ధ్యానించి ఈ వాక్యమును గురించి వివరించాలనే ఉద్దేశంతో నేను కనిపెడుతుండగా 3 వారముల వరకు దీని గురించి నాకు అవకాశము కుదరనివ్వలేదు. ఎందుకంటే దీని వలన సాతాను యొక్క రాజ్యముపై దేవుడు కృమ్మరించబో ఆ ఉగ్రతను బట్టి సాతానుకు కలుగబోయే అవమానమును జనులకు బయలుపరచబడుతుంది. కాబట్టి ఈ విషయమును బయలుపరచుటకు ఇష్టం లేక ఈ వాక్యమును ధ్యానించే విషయంలో, ఈ వాక్యమును ప్రకటించే విషయంలో సాతాను అభ్యంతరం కలిగించి ఉన్నాడు. అయినప్పటికీ ఈ మర్మమును ఎట్లయినను బయలుపరచాలనే ఉద్దేశంతోనే ప్రత్యేకంగా ఈ వీడియోను చేయుచున్నాను. ఇప్పుడు ఇక్కడ మనం చూసిన దానిని బట్టి దేవుని యొక్క ఉగ్రత అన్నది సాతాను యొక్క సింహాసనంపై కృమ్మరింపబడింది అని చెప్పబడింది. సాతాను యొక్క సింహాసనం గురించి ఆలోచించే ముందు నేడు మనం జీవిస్తున్న సమాజం గురించి ఆలోచించాలి. నేడు మనం జీవిస్తున్న సమాజము కంప్యూటర్ యుగము. ఈ కంప్యూటర్ యుగము అన్నది 1940 నుంచి ప్రారంభమైంది. 1940లో మొట్టమొదటి కంప్యూటర్ అనేది ప్రారంభమైనది. మొదటి కంప్యూటర్ ప్రారంభించినప్పుడు అది కూడికలకు మాత్రమే వాడబడినది. కాలక్రమములో 4 రకములుగా పరిణతి చెంది ఈరోజు నాలుగో జనరేషన్ అంటే నాలుగో తరం కంప్యూటర్ వచ్చేసరికి ఇంత చిప్పులో ఉన్న సమాచారం అంతటిని ఇంత చిన్న చిప్పులో ఇమిడ్చారు. ఈ విధముగా కంప్యూటీకరింపబడిన ఈ లోకములో పరిజ్ఞానము పెరిగిపోయి ఈ కంప్యూటర్ను ఆధారం చేసుకుని సెల్ ఫోన్ అనేది ప్రారంభమైనది. 1979లో మొట్టమొదటి సెల్ ఫోన్ మోటరోలా కంపెనీ దించింది. ఇది మొదటి జనరేషన్ సెల్ ఫోన్. ఈ విధంగా ప్రారంభమైన ఈ సెల్ ఫోన్ కాలక్రమములో 4 రకములుగా పరిణతి చెంది ఈరోజు నాలుగో జనరేషన్ అంటే నాలుగో తరము సెల్ ఫోన్ మనం వాడుతున్నాము. అదే ఇప్పుడు మనం వాడుతున్న టచ్ స్క్రీన్స్. వీటన్నిటి గురించి, వాటి యొక్క మార్పులను గురించి ఈ స్క్రీన్లో మనం చూడగలము. సరే, ఇప్పుడు కంప్యూటర్ గురించి తెలుసుకున్నాము, సెల్ ఫోన్ గురించి తెలుసుకున్నాము. అయితే ఈ రెండు కూడా ఇంటర్నెట్ ఆధారంతోనే వాడబడతాయి. మనం చేసే ఫోను ఆ నిర్దిష్టమైన ఫోన్కి మాత్రమే చేరుతుంది. ఎలాగూ అంటే, మనం చేసిన ఈ ఫోను ఇంటర్నెట్లోకి వెళ్ళి ఇంటర్నెట్లో ఆ నెంబర్ గల ఆ ఫోన్ వెతికి అక్కడికే సంకేతాలు పంపిస్తుంది. ఈ విధంగా ఇంటర్నెట్ వాడుకొని సెల్ ఫోన్లు, కంప్యూటర్లు పనిచేస్తున్నాయి. మానవుల యొక్క అవసరతలు తీర్చుటకు గాను వాటిని అభివృద్ధి పరిచి ఇంకనూ వేగవంతంగా పనిచేయనట్లు, ఇంకనూ ఎక్కువైన సమాచారాన్ని ఒకటి దగ్గర నుంచి మరొక దగ్గరికి చేరవేయటకు గాను ఇవి తరము వెంబడి తరము విస్తరింపజేయబడినది. ఇప్పటి వరకు మనం వాడుతున్న ఈ నాలుగో తరం యొక్క స్పీడు జనములకు చాలలేదు. అందువలన ఐదో తరం నెట్వర్క్ కొరకు జనులు పరిగెడుతున్నారు. ఈ ఐదో తరం నెట్వర్క్ అన్నది నాలుగో తరం నెట్వర్క్ యొక్క స్పీడ్కి 20 రెట్లు వేగముగా ఉంటుంది. అంటే దీనిని బట్టి చూడండి, ఈ రేడియో ధార్మిక తరంగాలు ఎంత వేగంగా ఇంటర్నెట్కి, ఈ సెల్ ఫోన్కి చేరుతుంటాయి. దీని అనంతరము 2030 కల్లా ఆరో తరం నెట్వర్క్ సాధించాలని జనులు ఇప్పటి నుంచి యోచన చేయుచున్నారు. దాని వేగము ఐదో తరం నెట్వర్క్కి 100 రెట్లు వేగముగా ఉంటుందట. దీనిని బట్టి ఈ తరంగముల యొక్క వేగం ఎంతగా పుంజుకుపోతుందో ఆలోచించండి. దీనిని బట్టి ప్రకృతి వైపరీత్యాలు అన్నవి కలగబోతున్నవి. ఇది ఇలా ఉండగా ఐదో తరం కంప్యూటర్స్లో భాగముగా రోబోట్ను తయారు చేశారు. సాంకేతిక విప్లవం యొక్క ప్రతిఫలమైన చిప్లో కొంత ప్రోగ్రామ్ చేసి దీనిని ఆ రోబోట్లో పెట్టి తమ అవసరములకు అనుగుణముగా వాడుకుంటున్నారు. అయితే ఈ రోబోట్స్ వాటిలో ఇమర్చబడి ఉన్న ఆ చిప్ యొక్క పరిమితిని బట్టే పనిచేస్తుంది. కాబట్టి వీటిని కర్మాగారాలలోనూ కొన్ని కొన్ని నిర్దిష్టమైన పనులలోనూ వాడుతుంటారు. దీని యొక్క అభివృద్ధియే హ్యూమనాయిడ్ అంటే మానవ రూప ప్రతిమ. ఈ విధంగా తయారు చేసిన ఈ మానవ ప్రతిమకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే కృత్రిమమైన మేధస్సును అమర్చారు. అంటే మానవుడు ఏ విధంగా అయితే ఆలోచించగలడో అట్టి విధమైన ఆలోచన శక్తి అనేది ఈ హ్యూమనాయిడ్స్ అన్న వాటికి ఇచ్చారు. దీనిని బట్టి మానవుడు ఆలోచించే విధంగా అది ఆలోచించగలుగుతుంది, మానవుడు ప్రతిస్పందించే విధంగా అది కూడా ప్రతిస్పందిస్తుంది. అంతేకాదు, మానవుల యొక్క హావభావాలని గ్రహించి తదనుగుణంగా అది ప్రతిస్పందిస్తుంది. అవసరములను బట్టి నిర్ణయాలు తీసుకుంటుంది, పరిస్థితులను బట్టి ప్రవర్తిస్తుంది. అయితే ఇన్ని విధముగా అది ఖచ్చితత్వంతో ప్రవర్తించగలగాలి అంటే దానికి ఒక నడిపింపు అవసరము. దానికి ఆ నడిపింపును ఇచ్చుటకుగానే ఆ హ్యూమనాయిడ్ అన్నదాన్ని ఇంటర్నెట్ కు అనుసంధానిస్తారు. ఈ విధంగా ఇంటర్నెట్ కు అనుసంధానించబడిన ఈ మానవ రూప ప్రతిమ అన్నది ఇప్పుడు తనంతట తానుగా ఆలోచించుకోగలదు. పరిస్థితులను బట్టి, అవసరములను బట్టి ఇంటర్నెట్ నుంచి సమాచారం తీసుకొని తదనుగుణంగా మనుషులతో సంభాషించగలదు. మనుషుల యొక్క అవసరములను తీర్చుటకు అది పనిచేయగలదు. అంతేకాదు, ఈ హ్యూమనాయిడ్ అన్నది మానవుల కంటే త్వరగా ఇది పని చేయగలుగుతుంది. కారణం ఏమిటంటే దీనికి ఇంటర్నెట్ లింక్ అన్నది ఉన్నది. ఈ ఇంటర్నెట్ లో మనుష్యులు తమకు తెలిసిన పరిజ్ఞానం అంతటిని పొందుపరిచారు. ఇట్టి విధంగా పొందుపరచబడిన దానిని బట్టి లోక సంబంధమైన సమస్త విధములైన జ్ఞానము, సమస్త విధములైన విషయములు, సమస్తమైనవి ఈ ఇంటర్నెట్ లో పొందుపరచబడి ఉన్నవి. అందుని బట్టే ఈ రోజు సెల్ ఫోన్ లో ఇన్ఫర్మేషన్ తీసుకోవడం అంటే చాలా సులువైపోతుంది. ఎప్పుడో వందలు వేల సంవత్సరముల క్రితము జరిగిన విషయములను ఈ రోజు మనము సునాయాసంగా పొందుకోగలుగుతున్నాము. అంతేకాదు, ఇంకనూ జరగబోయే భవిష్యత్ విషయములను గూర్చిన అవగాహనలు, ఆలోచనలు కూడా ఈ ఇంటర్నెట్ నుంచి మనం పొందుకోగలుగుతున్నాము. దీనిని బట్టి ఈ హ్యూమనాయిడ్ అనబడే మరమనిషి ఇంటర్నెట్ నుంచి సమాచారం పొంది మానవుని కంటే త్వరితగతిని పనిచేయగలుగుతుంది, మానవుని కంటే త్వరితగతిని సమాధానం ఇవ్వగలుగుతుంది, మనిషి కంటే త్వరితగతిని ప్రతిస్పందించగలుగుతుంది. దీనిని బట్టి మానవుని కంటే ఈ హ్యూమనాయిడ్ అనే మానవ రూప ప్రతిమ ఒక అడుగు ముందుకే ఉండబోతుంది. ఒక విధంగా చెప్పాలంటే ఈ హ్యూమనాయిడ్ అనబడే మానవ రూప ప్రతిమ ఒకానొక స్థాయి వచ్చేసరికి మానవులపై ఆధిపత్యం సాధించబోతుంది. ఇది మానవుల మనుగడకే ప్రమాదకారి కాబోతుంది. అదే విషయంను సోఫియా తన ఇంటర్వ్యూలో వెల్లడిపరిచింది. ఈ సోఫియా ఒక హ్యూమనాయిడ్ మానవ రూప ప్రతిమ. ఈ సోఫియాని ఇంటర్వ్యూ తీసుకుంటున్నప్పుడు మానవులను త్వరలో అంతమొందించబోతున్నానని బయలుపరిచింది. గమనించండి, మానవులచే తయారు చేయబడిన ఈ ప్రతిమ ఈ రోజు తన సృష్టికర్తకే ప్రమాదమును తలపెడుతుంది. ఇప్పుడే ఈ విధంగా ఉంటే భవిష్యత్ దినములలో వాటి ఆధిపత్యం పెరిగినప్పుడు మరి ఎంత భయంకరంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇది రోబోట్స్, హ్యూమనాయిడ్స్ యొక్క పరిస్థితి. చిప్ టెక్నాలజీ అనే దాన్ని వాడుక చేయడంలో మరొక అడుగు ముందుకు వేసి ఎలోన్ మస్క్ అనే ఒక శాస్త్రవేత్త న్యూరోలింక్ అనే చిప్పును కనిపెట్టాడు. ఈ న్యూరోలింక్ చిప్ అన్నది మానవుని యొక్క మెదడుకు అనుసంధానిస్తున్నారు. ఈ విధంగా అనుసంధానించబడిన ఈ న్యూరోలింక్ చిప్పు మెదడులో క్రియ జరిగిస్తూ మానవుని యొక్క శరీరంలో స్వాధీనపరుచుకొని అది పనిచేయడం ప్రారంభించింది. ఈ విధంగా సాంకేతిక అభివృద్ధిని బట్టి మానవులలో బలహీనమైన శరీర భాగములను ఉపయోగపడే విధముగా వాటిని ప్రేరేపించినట్లుగా ఈ న్యూరాలింక్ చిప్ అనేది ప్రవేశపెట్టబడుతుంది. ఇది కూడా ఇంటర్నెట్ యొక్క సంప్రదింపులతోనే పనిచేస్తుంది. ఇప్పుడే ఈ దినములలోనే వాటి వాటి పనులను బట్టి నాలుగు రకములైన చిప్స్ మానవుని యొక్క మెదడుకి అనుసంధానించవచ్చట. అయితే రానున్న దినములలో వీటి పరిమితి మరింత పెరగవచ్చు. కావున ఈ విధంగా ఈ చిప్ అనుసంధానించబడి చిప్పును బట్టి పనిచేసిన వ్యక్తి దేవుడు తనకు అనుగ్రహించిన మేధాశక్తిని కొంతవరకు కోల్పోబోతున్నాడు. కారణం ఏమిటంటే, ఇతడు చిప్ మీద ఆధారపడి ఈ చిప్ యొక్క నడిపింపును బట్టి, చిప్ యొక్క ప్రేరేపణలను బట్టి తన మేధోశక్తి అనేది వాడబడకపోవటం వలన అది రాను రాను క్షీణించిపోబోతుంది. అంతేకాదు, ఈ న్యూరోలింక్ చిప్ ద్వారా మానవుడు ఆలోచించడంతోనే కార్యములను జరిగించుకోగలడు. మానవుడు ఆలోచించడంతోనే వీడియో గేమ్ ఆడగలడు. మానవుడు ఆలోచించడంతోనే టీవీలో ఛానల్స్ మార్చగలడు. మానవుడు ఆలోచించడంతోనే ఇంటర్నెట్ని సర్ఫింగ్ చేయగలడు. అంటే దీని అంతటిని బట్టి మానవుని చేతిలో లోకము వచ్చేస్తుంది. ఇప్పటికే సెల్ ఫోన్లో లోకమంతా కనిపిస్తుంది. అందుకే ఈ సెల్ ఫోన్ ద్వారా సాతాను లోకంలో క్రియ జరిగిస్తున్నాడు. గమనించండి, నేటి దినముల్లో పిల్లలు గాని పెద్దలు గాని ప్రతి ఒక్కరూ ఈ సెల్ ఫోన్కే అలవాటు పడిపోయి మనోవికాసము లేక, ఆటపాటలు లేక తమ శరీర ఆరోగ్యమును పోగొట్టుకుంటున్నారు. అదే సమయంలో పరిజ్ఞానం అనేది సంపాదించుకోలేకపోతున్నారు. ఇది కూడా సాతాను యొక్క ఉరి. ఇన్ని విధములుగా అభివృద్ధి చెందిన మానవుడు ఆ దినములలో హ్యూమనాయిడ్ మానవ రూప ప్రతిమ యొక్క ఆధిపత్యమునకు లోనై జీవించవలసి వస్తుంది. ఇది ఇలా ఉంటే, ఇట్టి విధంగా అభివృద్ధి చెందిన దాన్ని బట్టి మానవుడు తానే లోకంలో సమస్త కార్యములు అనుకున్నది అనుకున్నట్లును, తను ఊహించిన విధంగా సమస్త కార్యములను జరిగించగలుగుటను బట్టి ఇక దేవునితో పని లేదు అన్న స్థాయికి మానవుడు చేరిపోయి దేవుని యొక్క సహవాసమును విడిచిపెట్టేస్తాడు. దీనంతటికీ కారణం ఏంటంటే కంప్యూటర్ వ్యవస్థ యొక్క నిర్దిష్టత, కంప్యూటర్ వ్యవస్థ యొక్క ఖచ్చితమైన పనితనము. సో ఇన్ని విధములుగా కంప్యూటర్ యొక్క ప్రయోజనములు పొంది ఆనాటి దినములలో మానవుడు కంప్యూటర్ మీద ఆధారపడిపోయే పరిస్థితి వస్తుంది. ఆనాటి దినములలో ప్రతి విషయం కంప్యూటరీకరింపబడబోతుంది. ప్రతి విషయమును ఈ హ్యూమనాయిడ్ అన్నవే ఏలుబడి చేయబోతున్నవి. అదే సమయంలో ఆ దినములలో అది అంత్యక్రీస్తు పాలన. అంత్యక్రీస్తు పాలన అన్నప్పుడు మనకి గుర్తుండవలసింది అంత్యక్రీస్తు యొక్క నడిపింపు. ఎవరి అంత్యక్రీస్తు అన్నది నాలుగో పాత్రను గూర్చిన తీర్పు అన్న వీడియోలో వివరింపబడింది. దానిలో చెప్పబడిన దాన్ని బట్టి ఈ అంత్యక్రీస్తు అన్నవాడు మానవ రూప ప్రతిమ. ఈ అంత్యక్రీస్తుని గురించి ఈ మానవ రూప ప్రతిమ అని నిరూపించే విషయము ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 1 నుంచి 8, అదేవిధంగా 15 నుంచి 17 వచనం వరకు మనం చూడగలము. సముద్రంలో నుంచి క్రూరమృగం వచ్చింది. ఈ క్రూరమృగం యొక్క చేష్టలన్నీ ఇవన్నీ వివరిస్తూ 11వ వచనం నుంచి ఆ కిందకి వచ్చి చూసేసరికి ఇక్కడ అంత్యక్రీస్తుకు ఒక ప్రతిమను తయారు చేయమని, ఆ ప్రతిమకు సమస్త జనులు మ్రొక్కవలెనని, ఆ ప్రతిమకు మ్రొక్కని వారికి మరణశిక్ష విధించినట్లుగాను రెండవ క్రూరమృగము అధికారం కలిగి ఉన్నట్లు చూస్తున్నాము. అంతేకాదు, ఆ దినములలో ఈ ప్రతిమకే నమస్కారం చేయునట్లు అది భూజనులందరినీ బలవంతం చేయుచున్నట్లు ఇక్కడ వ్రాయబడి ఉంది. దీనిని బట్టి ఈ మృగం యొక్క ప్రతిమ అన్నది మానవ రూపము గల హ్యూమనాయిడ్. సో ఈ విధంగా తయారు చేయబడిన హ్యూమనాయిడే ప్రకటన గ్రంథములో క్రూర మృగము అనబడిన ప్రతిమ. ఇప్పుడు ఈ అంత్యక్రీస్తు ప్రతిమ అన్నది ప్రపంచ నియంతగా ఏలుబడి చేస్తున్నట్లు మనం చూస్తున్నాం. అది కంప్యూటర్ యుగము. లోకమంతయు కంప్యూటర్ ఆధారంగానే నడుచుచుంటుంది. ఈ కాలంలో చిప్ టెక్నాలజీ అనేది ఇంకనూ వృద్ధి చెంది ఉన్నతమైన స్థాయిలోనికి చేరిపోతుంది. అందువలననే ఆ దినముల్లో ప్రతి కార్యము సునాయాసంగా జరుగుతుంది. అంతేకాదు, ఈ చిప్ టెక్నాలజీని ఉపయోగించే ఈ అంత్యక్రీస్తు అన్నవాడు ఇక్కడ 11 నుంచి 17 వచనంలో ఉదాహరించినట్లు లోకమంతటిని శాసించబోతున్నాడు. ఎలా అంటే అతడు పాలనా వ్యవస్థను, న్యాయ వ్యవస్థను, సాంఘిక వ్యవస్థను, ఆర్థిక వ్యవస్థను సమస్తమును తన స్వాధీనం చేసుకోబోతున్నాడు. వీటన్నిటి సమాచారములను సమీకరించి వాటన్నిటిని అనుసంధానించి ఆ దినములలో ప్రవేశపెట్టబోతున్నాడు అంత్యక్రీస్తు ముద్ర. అదే 666. దానిని ఇప్పుడు RFID chip అంటున్నాము. అంటే రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ డివైస్. ఇది ఆ దినములలో లోకంలో వాడుకలోకి రాబోతుంది. జనులు ఇది సాంకేతిక అభివృద్ధిగానే ఊహిస్తారు, కానీ ఇది అంత్యక్రీస్తు ముద్ర లేక దేవునికి విరోధముగా అంత్యక్రీస్తు యొక్క కుట్ర అని గ్రహించే స్థితిలో ఉండరు. దీనికి కారణము మానవులు జరుగుచున్న ప్రతి కార్యము అభివృద్ధిగానే ఊహిస్తారు. ఆ సమయంలోనే అంత్యక్రీస్తు అన్నవాడు తన ముద్రను లోకంలో ప్రవేశపెడతాడు. ఈ ముద్ర లేక ఈ గుర్తు అన్నది చిప్పుగా తయారు చేస్తాడు. ఈ చిప్పులు అనేవి రెండు రకములుగా ఉంటాయి. ఒకటి రీడింగ్ డివైస్ అయితే మరొకటి ఇంప్లాంటేషన్ చిప్. రీడింగ్ డివైస్ అంటే ఇది ఆయా సంస్థలలో, ఆయా కార్యాలయాల్లో, ఆయా వాణిజ్య కేంద్రాల్లో ఇవి ఒక రీడింగ్ మిషన్స్ గా ఉంటాయి. అదే సమయంలో బైబిల్లో ఉదాహరించినట్లు సాతాను ముద్రగా ఇది ప్రతి ఒక్కరి దేహములో కొందరి నుదుటి మీదను, కొందరి కుడి చేతి మీదను వేయబడుతుంది. ఈ విధముగా మానవుని దేహంలో అమర్చబడిన ఈ చిప్పులో మానవుని యొక్క వ్యక్తిగతమైన సమాచారం అంతయు ఇమర్చబడి ఉంటుంది. ఒక మానవుల్లో ఇమర్చబడి చిప్పు ప్రత్యేకంగా ఆ మానవుని యొక్క సమాచారమే ఇమర్చబడి ఉన్నదై ఉంటుంది. ఈ విధంగా ఇమర్చబడిన చిప్పు ఆయా వ్యక్తులు ఆయా కార్యాలయాలకు వెళ్ళినప్పుడు, ఆయా వ్యాపార కేంద్రాలకు వెళ్ళినప్పుడు వారు కార్యకలాపములను ముగించుకొని వచ్చినప్పుడు చెల్లించవలసిన ధనం విషయంలో అక్కడ ఉంచబడిన ఆ రీడర్ ముందు వారి చెయ్య లేక వారి చిప్ ఇమర్చబడిన భాగమును ఉంచినప్పుడు ఆ రీడర్ చిప్లో ఉన్న సమాచారం బట్టి వీరు చెల్లించవలసిన ధనమును వీరి బ్యాంక్ అకౌంట్లోంచి తీసుకుంటుంది. ఈ విధముగా మానవుడు ఒక విధముగా చెప్పాలంటే కంప్యూటర్ యుగమునకు బానిసైపోతాడు. ఈ విధముగా మానవులు సాతాను వశమైపోయి అంత్యక్రీస్తును ఆరాధించేవారుగా, అంత్యక్రీస్తు యొక్క ఉద్దేశములను నెరవేర్చేవారుగా తయారైపోయి దేవునికి విరోధులుగా తయారవుతారు. ఈ విధముగా మానవులలో ఇమర్చబడిన ఈ చిప్పును బట్టి అంత్యక్రీస్తు అన్నవాడు మానవుల యొక్క కదలికలను గమనిస్తూ ఉంటాడు. కారణం ఏమిటంటే వీరిలో ఇమర్చబడిన చిప్పు ఇంటర్నెట్కు అనుసంధానించబడి ఉంటుంది. ఈ ఇంటర్నెట్ అంత్యక్రీస్తు యొక్క ప్రతిమ అన్నది వీక్షిస్తుంది. ఈ విధముగా మానవుల యొక్క నడవడిని అతను స్వాధీనపరుచుకుంటాడు. ఇది ఇలా ఉండగా ఇన్ని విధములుగా లోకములో వాడబడుచున్న ఈ పరికరములన్నీ, కంప్యూటర్లు, మొబైల్ ఫోన్లు, న్యూరాలింక్ చిప్స్, హ్యూమనాయిడ్స్, అదే విధంగా చివరిగా రాబోతున్న అంత్యక్రీస్తు యొక్క చిప్స్, ఇవన్నీ కూడా ఇంటర్నెట్ మీద ఆధారపడి పనిచేస్తూ ఉంటాయి. ఈ ఇంటర్నెట్ ఒకదానితో మరొక దానిని అనుసంధానిస్తుంది. ఈ ఇంటర్నెట్లో ప్రతి విధమైన సమాచారము ఉంటుంది. ఈ ఇంటర్నెట్ యొక్క స్పందన ప్రతిస్పందనను బట్టి ఆ దినములలో లోకము నడవబోతుంది. ప్రతి దానికి అవసరమైనది లేక ముఖ్యమైనది ఇంటర్నెట్. దానిని బట్టి ఆ దినములలో లోకమంతటికి ప్రధానమైన ఆధారము ఇంటర్నెట్. ఈ ఇంటర్నెట్ అంతా కూడా ఈ అంత్యక్రీస్తు యొక్క ప్రతిమ అనబడే ఈ హ్యూమనాయిడ్ ఆధీనములో ఉండబోతుంది. కావున ఈ ఇంటర్నెట్టే సాతాను యొక్క సింహాసనము. ఈ ఇంటర్నెట్ను వాడుకొని ఆ దినములలో నడుచుచున్న కంప్యూటర్ యుగం ఏదైతే ఉందో అదే సాతాను యొక్క రాజ్యము. ఈ కంప్యూటర్ను ఉపయోగించుకుంటూ ఆ దినములలో లోకములో మానవుడు అనుభవిస్తున్న సమస్త విధమైన సుఖభోగములు, సమస్త విధములైన సౌఖ్యములు, సమస్త విధములైన ఆధిపత్యము ఆ అంత్యక్రీస్తు రాజ్యములో కలగబోవు వెలుగు. గమనించండి, అప్పటి వరకు లోకమంతయు ఈ ఇంటర్నెట్ మీద ఆధారపడి నడుస్తుంది. ఇప్పుడు దాని మీద దేవుని యొక్క ఉగ్రత కృమ్మరించగా ఏ విధంగా ఉండబోతుంది ఒకసారి ఆలోచిద్దాం. మొట్టమొదటిగా దేవుని యొక్క ఉగ్రత ఆ ఇంటర్నెట్ మీద ఏ విధంగా పడుతుంది అని మనం ఊహించినట్లయితే గమనించండి, ఇంటర్నెట్లో క్లౌడ్ అనబడే డేటా సెంటర్ ఉంటుంది. దీనిలో నెట్లో ఉంచబడిన ప్రతి సమాచారము ఉంటుంది. దీని నుంచే వారి వారి వాడుకను బట్టి సమాచారము పంపింపబడుతుంది. పంపుతున్న సమాచారము ఇమర్చబడి ఉంటుంది. అయితే ఆ దినములలో కంప్యూటర్స్, మొబైల్స్, హ్యూమనాయిడ్స్ న్యూరాలింక్స్, RFID chips ఇవన్నీ వాడుక పెరిగిపోవటం వలన ఆ దినములలో వేడి పెరిగిపోబోతుంది. కారణం ఏమిటంటే లోకమును చల్లార్చుటకు గాను దేవుడు గాలిని అన్నదాన్ని నియమించాడు. గాలి ఈ విధంగా ప్రసరిస్తుంటే ఈ రేడియో ధార్మిక తరంగాలు అన్నవి పైకి కిందికి ప్రయాణిస్తుంటాయి. ఐదో పాత్ర దినములలో వీటి యొక్క వాడుక విపరీతమైపోవడం వలన, వాటి యొక్క ప్రయాణం వలన దేవుడు సహజంగా మానవులకు అనుగ్రహించిన ఈ గాలికి అంతరాయం కలిగి లోకంలో ఉష్ణోగ్రత పెరిగిపోతుంది. ఈ విధంగా వేడి పెరిగిపోవటం వలన ప్రకృతి విచ్ఛిన్నం అవబోతుంది. దీని వలన ఈ ఇంటర్నెట్ లో ఉన్న క్లౌడ్ అనబడిన ఈ డాటా గల స్థలం ఏదైతే ఉందో దీనికి ఒక పరిమాణం వరకు చల్లదనం అవసరము. ఇప్పుడు ఇన్ని విధములుగా ధార్మిక శక్తి విడుదలవుతున్న దానిని బట్టి ఆ దినముల్లో నెట్ లో ఉన్న ఆ డాటా సెంటర్ అన్నదానికి కావలసిన చల్లదనం అందదు. దానికి అవసరమైన చల్లదనము కొదువైపోతుంది. దీనిని బట్టి ఆ డాటా యొక్క ప్రసరణ వేగము తగ్గిపోతుంది. ఇప్పుడు లోకములు ఇంతవరకు అన్ని విధములుగా మానవుడు నిర్ణయించిన నిర్ణయం ప్రకారము ప్రతి విషయము నిర్దిష్టమైన పద్ధతిలో జరిగిపోతుండగా, ఎప్పుడైతే డాటా సెంటర్లో దాని యొక్క వేగం తగ్గిపోతుందో ఇప్పుడు లోకంలో పరిస్థితి గందరగోళం అయిపోతుంది. కారణం ఏమిటంటే ప్రతి దాన్ని కంప్యూటరీకరించిన దానిని బట్టి, ఆ కంప్యూటర్ యొక్క స్పీడును బట్టి దాని వేగమునకు అనుగుణముగా లోకములో రోబోట్స్ కూడా తయారు చేసి ఉంటారు. ఇప్పుడు ఆ వేగము ఈ వేగము సరిగా ఉన్నప్పుడు ఇవన్నీ పనులు ఖచ్చితంగా జరిగిపోతుంటాయి. ఎప్పుడైతే వేగములో మార్పు వచ్చిందో ఇప్పుడు ఈ రెండింటి యొక్క పనుల వేగములో మార్పు వచ్చేస్తుంది. దీనిని బట్టి ఆ దినములలో అస్తవ్యస్తమైన పరిస్థితి ఏర్పడబోతుంది. కార్యకలాపములన్నీ చెల్లా చెదరు కాబోతుంది. ఆ దినంలో గందరగోళ పరిస్థితి లోకమును అలుముకోబోతుంది. కారణం ఏమిటంటే ఇది దేవుని యొక్క ఉగ్రత. లోకము దేవునికి విరోధముగా తయారైన దానిని బట్టి లోకమును శిక్షించుటకు గాను, లోకాధిపతి అయిన అంత్యక్రీస్తును శిక్షించుటకు గాను దేవుడు పంపించిన తీర్పు కాబట్టి ఇటువంటి పరిస్థితి జరగబోతుంది. ఉదాహరణకు ఆది కాండమును మనం చూసినట్లయితే ఇక్కడ కూడా మానవులు ఆకాశమునకు అంటున్నంతగా పెద్ద గోపురమును చేయాలని వారు ఆలోచించుకున్నప్పుడు దేవుడు పైనుంచి దిగిపోయాట. దిగిపోయి వీరి భాషను తారుమారు చేస్తాడు. దీని ఫలితంగా వీరు ఊహించినది జరగలేదు సరికదా, చెల్లా చెదురైపోయారట. అదే పరిస్థితి ఈ ఐదో పాత్ర ఉగ్రత కాలంలో జరగబోతుంది. పరిస్థితులన్నీ గందరగోళం అయిపోతున్నాయి. వీరు ఊహించిన దానికి భిన్నమైన పరిస్థితులు అక్కడ కనిపిస్తున్నాయి. వీరు ఆశించిన ఫలితములకు బదులు వీరు ఊహించని విధంగా నష్టం సంభవించబోతుంది. ఈ విధముగా ఆ దినంలో కంప్యూటర్ వ్యవస్థ అనేది విచ్ఛిన్నం అయిపోవటయే ఆ రాజ్యములో కమ్ముకోబోతున్న చీకటి.
ఇప్పుడు మానవులు నాలుకలు కరుచుకున్నట్లు మనం చూస్తున్నాము. మానవులు నాలుకలు కరుచుకుంటా అంటే జరుగుతున్న పరిస్థితులను బట్టి చేయగలిగినది ఏమీ లేక, జరుగుతున్న దానిని ఆపలేక గందరగోళ పరిస్థితుల్లో వీరు చిక్కుకుంటారు. కారణం ఏమిటంటే అది కంప్యూటర్ యుగము, హ్యూమనాయిడ్ యొక్క ఆధిపత్యము. ఆ దినముల్లో హ్యూమనాయిడ్స్ ఇంకా మానవుల ఆధీనంలో ఉండవు. అదే సోఫియా ఆల్రెడీ చెప్పి ఉంచింది, రానున్న దినములలో మానవులను అంతమొందిస్తామని. సో ఈ విధముగా గందరగోళ పరిస్థితి లోకం మీదకి రాబోతుండగా చివరిగా చెప్పబడిన దాన్ని బట్టి, ఆ దినములలో కలిగిన వేదనను బట్టి, ఆ పుండ్లను బట్టి, ఇక్కడ కూడా పుండ్లు అనే మాట చెప్పబడింది. ఈ పుండ్ల గురించి నాలుగవ పాత్ర ఉగ్రతను గురించిన వీడియోలో వివరించబడింది. ఆ దినముల్లో అంత్యక్రీస్తు ముద్ర కలిగిన ప్రతి ఒక్కరి చర్మంలోనూ పుండ్లు అన్నవి ఏర్పడతాయి. అయితే ఇప్పుడు ఐదవ పాత్ర కాలంలో ఈ ఎండ యొక్క వేడి పెరిగిపోవడం వలన ఈ పుండు యొక్క తీవ్రత కూడా పెరిగిపోతుంది. దీనిని బట్టి కూడా ఆ దినంలో ఇంకనూ యాతన పడుతుంటారు. ఇప్పుడు ఇక్కడ చెప్పబడిన దానిని బట్టి లోకము సవ్యంగా నడవక, వారు అనుకున్నది అనుకున్నట్టు జరగక, ఏమీ దిక్కుతోచని పరిస్థితిలో ఉన్న జనమునకు మరోపక్క ఈ వేడి వల్ల పుండ్ల యొక్క తీవ్రత పెరిగిపోయి భయంకరమైన పరిస్థితిని అనుభవించబోతున్నారు. కారణం ఏంటంటే అది దేవుని యొక్క ఉగ్రత దినములు. ఈ ఉగ్రత దినములు అన్నవి 5, 6, 7 దగ్గర చూసినట్లు ఒకదాని మీద ఒకటిగా వస్తున్నాయి. అంటే నాలుగో పాత్ర తీర్పు మీద ఐదో పాత్ర తీర్పు వస్తుంది, దాని మీద ఆరో పాత్ర తీర్పు వస్తుంది. అంటే రాను రాను వీరు అనుభవించబోయే శిక్ష లేక కీడు అనేది పెరుగుకుంటూ వెళ్తుంది. కావున ఐదో పాత్ర కృమ్మరింపును బట్టి లోకం మీదకి జరగబోతున్న క్రియ ఇది. ఇది దేవుడు ప్రతిరూపమైన మానవులను మోసగించి దేవుని యొక్క మార్గంలోంచి తప్పించిన దానిని బట్టి సాతానుకి దేవుడు విధించిన శిక్ష. అంత్యక్రీస్తును వెంబడించిన వారు కూడా ఈ శిక్షలో పాలు పొందబోతున్నారు. అయితే దేవుడు తన సంఘమును ఈ భయంకరమైన పరిస్థితుల నుంచి తప్పించబోతున్నాడు. సంఘము ఇటువంటి పరిస్థితుల గుండా వెళ్ళదు, దేవునితో రాజ్యము చేయుచుంటారు. కావున వాక్యం వినుచున్న ప్రియ సహోదరుడ సహోదరి, సంఘములో చేరిన నీవు, సంఘములో భాగముగా ఉన్న నీవు, సంఘములో కార్యములు జరిగిస్తున్న నీవు ఎత్తబడబోయే ఆ సంఘములో పాలుగలవాడవుగా ఉన్నావా? అటువంటి స్థితి నీలో ఉందా? ఒకసారి నిన్ను పరీక్షించుకుని అటువంటి స్థితిని కలిగి ఎత్తగలవాడవుగా ఉన్నవాడు అయితే ధన్యుడవు. లేని యెడల ఇటువంటి భయంకరమైన పరిస్థితి లోకం మీదకి రాబోతుంది. విడువబడిన వారందరూ ఇటువంటి దుర్దశను అనుభవించబోతున్నారు. కాబట్టి ప్రియ సహోదరుడా సహోదరి, ఇంతవరకు వినిన వాక్యమును బట్టి సాతాను మీదకి ఆ దినములలో లోకంలో జీవించున్న జనాంగం మీదకి రాబోతున్న ఈ భయంకరమైన ఉగ్రత నుంచి తప్పించుకొని దేవునితో నిత్యమైన నివాసం అనుభవించాలని కోరుతూ ప్రభు పక్షంగా ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి వాక్యం అందరి వినికిడిలో ఫలింపజేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం తండ్రి, వందనములు. ఇంతవరకు నీ వాక్యం ద్వారా ఐదవ పాత్ర తీర్పును బట్టి క్రూర మృగం యొక్క సింహాసనం మీద నీకు ఉగ్రతను కుమ్మరించి, అతని రాజ్యమును నాశనం చేసి, అతని రాజ్యంలో ఉన్న వెలుగును కొట్టివేసి, నీకు ఆధిపత్యమును బయలుపరిచి మమ్మును బలపరిచినందుకు వందనములు. ఇంతవరకు విన్న వాక్యమును మా హృదయం భద్రపరుచుకుని నిత్యము నీతో నివాసం చేసే స్థితిని సంపాదించుకున్నట్లు మాకందరికీ సహాయం చేసి మహిమను పొందండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.